బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జీహెచ్ఎంసీ పరిధిలోని gajularamaram సర్కిల్లో municipal sanitation field assistant Kishan బరి తెగించాడు. తన దగ్గర పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మిక కార్మికురాలపై లైంగిక దాడి చేశాడు. కొద్ది రోజులుగా వేధించడమే కాదు, బెదిరించి లైంగిక దాడి చేసి ఆపై వీడియోలు తీసి పైశాచిక ఆనందం పొందాడు ఆ మృగాడు. కిషన్ భాగోతం తాజాగా వెలుగులోకి రావడంతో జీహెచ్ఎంసీ పరిధిలో కలకలం రేగుతుంది. ఒక మహిళా ఐఏఎస్ అధికారి జోనల్ కమిషనర్గా ఉన్న పరిధిలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో మరింత రచ్చ అవుతుంది. జీహెచ్ఎంసీ పరిధిలోని gajularamaram సర్కిల్లో municipal sanitation field assistant Kishan బరి తెగించాడు. తన దగ్గర పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికురాలపై లైంగిక దాడి చేశాడు. కొద్ది రోజులుగా వేధించడమే కాదు, బెదిరించి లైంగిక దాడి చేసి ఆపై వీడియోలు తీసి పైశాచిక ఆనందం పొందాడు ఆ మృగాడు. కిషన్ భాగోతం తాజాగా వెలుగులోకి రావడంతో జీహెచ్ఎంసీ పరిధిలో కలకలం రేగుతుంది. ఒక మహిళా ఐఏఎస్ అధికారి జోనల్ కమిషనర్గా ఉన్న పరిధిలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో మరింత రచ్చ అవుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మహిళా పారిశుద్ధ్య కార్మికులని లైంగికంగా వేధిస్తున్నటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. gajularamaram సర్కిల్ సూరారంలోని ఎస్ఎఫ్ఐ గా విధులు నిర్వహిస్తున్నటువంటి కిషన్ అనే వ్యక్తి తన కింద పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికురాలను గత కొన్ని రోజులుగా లైంగికంగా వేధిస్తున్నారు. అయితే ఇదే ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయని చెప్పుకోవచ్చు. సో ఎలాగైనా సరే కిషన్ అనే కామాంధుడు తన కింద పనిచేస్తున్నటువంటి ఒక కార్మికురాలపై కన్నేశాడు. ఎలాగైనా సరే ఆమెను శారీరకంగా అనుభవించాలని నిర్ణయించుకుని అతను ఆమెపై అధికారికంగా ఒక అస్త్రాన్ని ప్రయోగించాడని చెప్పుకోవచ్చు. తాను చెప్పినట్లు వినాలి, లేదంటే విధి నిర్వహణలో ఇబ్బంది పెట్టారు పెడతానని చెప్పేసి కూడా మొదలు పెట్టాడు. దీంతో ఆ మహిళ దిక్కు తోచని పరిస్థితుల్లో అధికారి వేధింపులకు తాళలేక ఎవరికి చెప్పుకోలేక నరక యాతన అనుభవిస్తుందని చెప్పుకోవచ్చు ఆ కార్మికురాలు. మొత్తానికి అతని చెరలో పడక తప్పలేదు. రోజు కూడా పనికి వచ్చినటువంటి ఆమెను ఒక గదిలోకి తీసుకెళ్లి లైంగికంగా వాడుకోవడం మొదలు పెట్టాడు. అతను అంతటితో ఆగకుండా ఈ తతంగం అంతా కూడా తన ఫోన్ లో వీడియోలు తీసుకొని అవి చూసుకుంటూ నేత్ర ఆనందం కూడా పొందడం జరిగింది. ఈ మొత్తం మనం చూస్తూనే ఉంటాము సినిమాల్లోనూ సోషల్ మీడియాలోనూ ఇలాంటి వీడియోలు చూస్తూనే ఉంటాం. కానీ నిజ జీవితంలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయనేది ఇది ఒక ఉదాహరణ అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి అతని కిషన్ అనే వ్యక్తి అధికారికి పాప పండించుకో పాపం పండిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వీడియోలన్నీ కూడా వైరల్ అయిపోయాయి. అధికారి పారిశుద్ధ్య కార్మికురాలపై చేస్తున్న లైంగిక దాడి పాపం పండిందో లేక అతని నిర్లక్ష్యం వలన తెలియదు, కానీ తన ఫోన్ లో ఉన్న కామ వీడియోలు తోటి కార్మికుల చేతుల్లోకి వెళ్ళాయి. అవన్నీ చూసినటువంటి వారు కూడా ఇదేంటి తారాన్ని చెప్పేసి ఆ తోటి కార్మికులు ప్రశ్నించడంతో ఎవరికి చెప్పకండి అని చెప్పేసి కూడా వారికి ఒక్కొక్కరికి పదివేల చొప్పున కూడా దాదాపు పద్నాలుగు మందికి డబ్బులు కూడా ఇచ్చాడు ఆ కిషన్ రావు. ఈ కిషన్ నోరు మూయించాడని చెప్పేసి కూడా మనకి అందినటువంటి సమాచారం. మొత్తానికైతే కూకట్పల్లి జోన్ లో ఉన్నటువంటి కమిషనర్ గా మహిళా ఐఏఎస్ ఉన్నారు. ఆమె పరిధిలో ఉన్నటువంటి ఆమె పరిధిలో పనిచేస్తున్నటువంటి ఓ మహిళా పారిశుద్ధ్య కార్మికురాలపై ఇంత దారుణం జరుగుతున్నా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది విడ్డూరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ లైంగిక వీడియోలు సోషల్ మీడియాలో చూసిన చాలా మంది కూడా జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులు సునక ఆనందం పొందుతున్నారు తప్ప కామాంధుడిపై ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. మహిళా ఉన్నత అధికారి ఉన్న చోట మహిళా కార్మికులకు రక్షణ లేకపోవడం ఏమిటని చెప్పేసి కూడా తోటి మహిళా కార్మికురాలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి gajularamaram సర్కిల్లో కార్మికురాలపై అధికారికంగా అధికారి లైంగిక దాడి వీడియోలు ప్రస్తుతం వైరల్ అవ్వటం, అతనిపై చర్యలు తీసుకోకపోవడం, ఆమెను అక్కడి నుండి కూడా ఇతర చోటుకైనా విధులు మార్చి కనీసం గౌరవం ఇవ్వకపోవడం తర్వాత చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. Lakshmi.
Right Lahari, thank you.